ఓం నమో వెంకటేశాయ. ఇది Wargal మండల్ మీనాజ్పేట్ విలేజ్లో కృష్ణ అనేటువంటి వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా అకస్మాత్తుగా అనారోగ్యంతో మరణించడం జరిగింది. సో తన వల్ల ఆవిడ ఇంకొక 1 వీక్లో డెలివరీ ఉంది, ప్రెగ్నెంట్. నిండు చూడాలి, తను ఇంకొక వారం రోజుల్లో అయితే ఇంక డెలివరీ ఉంది. సో ఈ సమయంలో కష్టం రావడం అనేటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం. సో మన వంతు సహాయంగా ఒక 50,000 రూపాయలు ఇప్పుడు ఇస్తున్నాము. తర్వాత కూడా మళ్ళీ మనం ఇంకేమైనా అవసరం ఉంటే మళ్ళీ మనం మారిచ్చి మళ్ళీ మనం తర్వాత కూడా సహాయం చేద్దాం. తర్వాత కూడా మళ్ళీ ఏమైనా ఉంటే చెప్పండి, నేను చెప్పండి, చేస్తాం. ధైర్యం ఉండండి. మేము ఎంత ఇచ్చినా కానీ మీకు ధైర్యం చెప్పుడు తప్ప అంతకంటే ఏం చేయలేము. ధైర్యం ఉండండి. ఓం నమో వెంకటేశాయ. ఇది Wargal మండల్ మీనాజ్పేట్ విలేజ్లో కృష్ణ అనేటువంటి వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా అకస్మాత్తుగా అనారోగ్యంతో మరణించడం జరిగింది. సో తన వల్ల ఆవిడ ఇంకొక 1 వీక్లో డెలివరీ ఉంది, ప్రెగ్నెంట్. నిండు చూడాలి, తను ఇంకొక వారం రోజుల్లో అయితే ఇంక డెలివరీ ఉంది. సో ఈ సమయంలో కష్టం రావడం అనేటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం. సో మన వంతు సహాయంగా ఒక 50,000 రూపాయలు ఇప్పుడు ఇస్తున్నాము. తర్వాత కూడా మళ్ళీ మనం ఇంకేమైనా అవసరం ఉంటే మళ్ళీ మనం మారిచ్చి మళ్ళీ మనం తర్వాత కూడా సహాయం చేద్దాం. తర్వాత కూడా మళ్ళీ ఏమైనా ఉంటే చెప్పండి, నేను చెప్పండి, చేస్తాం. ధైర్యం ఉండండి. మేము ఎంత ఇచ్చినా కానీ మీకు ధైర్యం చెప్పుడు తప్ప అంతకంటే ఏం చేయలేము. ధైర్యం ఉండండి.